పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాలను కలుపుతూ కృష్ణా నదిపై వంతెనను నిర్మిస్తున్నారు. అచ్చంపేట, జగ్గయ్యపేట మండలాలను కలుపుతూ మాదిపాడు వద్ద కృష్ణా నదిపై ప్రభుత్వం 60 కోట్లతో నిర్మిస్తున్నారు. ఈ వంతెనను పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్యలు పరిశీలించారు. ఈ బ్రిడ్జి నిర్మాణం వల్ల రెండు నియోజకవర్గాలకు రాకపోకలకు అంతరాయం లేకుండా ఉంటుందని ఎమ్మెల్యే అన్నారు. బ్రిడ్జి నిర్మాణం తర్వాత ఇక్కడ టూరిజం అభివృద్ధి చెందుతుందని ఆయన తెలిపారు.
ఉమ్మడి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాను కలుపుతూ మాదిపాడు వద్ద బ్రిడ్జి శాంక్షన్ అవ్వడం జరిగింది. ఆ పనులు ఎట్లా జరుగుతున్నాయి అనేది పరిశీలించడం కోసం నేను, జగ్గయ్యపేట ఎమ్మెల్యే గారు ఇద్దరు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ దాదాపు 12 పిల్లర్లతోటి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్తో కృష్ణానది మీద బ్రిడ్జి వస్తుంది. ఇది దాదాపు 60 కోట్ల 54 లక్షల బడ్జెట్ తోటి ఇది శాంక్షన్ అవడం జరిగింది. ఇది ఎంత తొందరగా అయితే అంత తొందరగా పూర్తి చేసి ఇక్కడ రాకపోకలు జరిగే విధంగా, వాహనాలు రాకపోకలు జరిగే విధంగా, కృష్ణా గుంటూరు జిల్లాల మధ్య రోడ్డు డిస్టెన్స్ తగ్గించే విధంగా, అట్లానే మనకి తెలంగాణకు కూడా రాకపోకలు డిస్టెన్స్ తగ్గే విధంగా ఉంటుందని నేను భావిస్తున్నాను.
ఈ బ్రిడ్జి వల్ల మరి ప్రజలకు అన్ని విధాలు కూడా సౌకర్యం. ఎందుకంటే రోజు హాస్పిటల్ పోవాలి సరే, హాస్పిటల్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, స్కూల్ ఎడ్యుకేషన్ కావచ్చు, అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది.
కొద్దిగా ఇటు అంటాను రా, నీ తలకాయ కూడా కింద కొద్దిగా పెట్టండి.
తప్పకుండా ఈ జిల్లాలు రెండు కనెక్ట్ చేయడం వల్ల ప్రజలు ఎంతో ఎన్నో ఏళ్ళగా కోరుతా ఉన్నారు. చాలా మంది వ్యాపారస్తులు కూడా అడుగుతా ఉన్నారు, రైతులు అడుగుతా ఉన్నారు. ఈ బ్రిడ్జి కలపడం పడవలు పోవడం కూడా ప్రమాదకరంగా ఉంది. పులిచింతల ప్రాజెక్ట్ ఉన్నప్పుడు కూడా దాని మీద రాకపోకల అవకాశం లేదు. దీనివల్ల రాకపోకలు వెహికల్స్ రావడం అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ సిమెంట్ ఇండస్ట్రీ కూడా గుంటూరు జిల్లా పోవడానికి కానీ అటు నుంచి రావడం రాబట్టి రావడం కూడా చాలా ఇబ్బంది లేకుండా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి బ్రిడ్జి త్వరలో పూర్తి చేయమని చెప్పి ఆర్ఎంబీ అధికారులు.